ప్రొడ్యూసర్ సురేష్ దగ్గుబాటికి ఇద్దరు కొడుకులన్న సంగతి అందరికీ తెలిసిందే. పెద్ద కొడుకు రానా హీరోగా అందరికీ సుపరిచితమే. చిన్న కొడుకు అభిరామ్ మాత్రం పెద్దగా ఎవరికీ తెలియదు. రీసెంట్గానే తేజ గారి దర్శకత్వంలో అహింస అనే మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చారు అభిరామ్ గారు. అయితే శ్రీలంకలో చాలా ఘనంగా అభిరామ్ wedding ప్రత్యూషతో జరిగింది. వాళ్ళ wedding కి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అలానే వెంకటేష్ రెండో కూతురుకు కూడా రీసెంట్గానే ఎంగేజ్మెంట్ జరిగింది. వచ్చే ఏడాది తన పెళ్లి జరగబోతుంది. అయితే ప్రత్యూష అలానే అభిరామ్ మ్యారేజ్లో అయితే daggubati ఫ్యామిలీ మొత్తం తీసుకున్న కొన్ని అడారబుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో దగ్గుబాటి హీరోస్ ఉండడంతో ప్రత్యేకంగా ఈ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. మీరు కూడా అభిరామ్ ప్రత్యూష మ్యారేజ్లో కొన్ని అన్సీన్ అడారబుల్ మూమెంట్స్ని అయితే ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.